గంజాయి రహిత నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తానని జోన్ టూ డీసీపీ తుహిన్ సిన్హా చెప్పారు. గాజువాక పోలీస్ కాంప్లెక్స్లోని తన కార్యాలయంలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పదిహేడు ఐపీఎస్ బ్యాచ్కి చెందిన తనకు ఇక్కడ బాధ్యతలు అప్పగించడం పట్ల సీఎం చంద్రబాబు, డీజీపీ, సిపిలకు కృతజ్ఞతలు తెలిపారు. విశాఖలో గంజాయి మార్గాలపై ప్రత్యేక దృష్టి పెడతామని తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర డీజీపీ ఇచ్చిన ఆదేశాలపై చర్యలు ప్రారంభించామని తెలిపారు. గంజాయి నివారణపై పాఠశాలలు, కళాశాలల్లో ప్రత్యేక సదస్సులు నిర్వహిస్తామని చెప్పారు. చాలామంది గంజాయికి బానిసలై వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రూరల్ ప్రాంతాల నుండి సిటీలోకి వస్తున్న వాహనాలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు తెలిపారు. గంజాయి అమ్మినా, సేవించినా చర్యలు తప్పవని హెచ్చరించారు.
And I'm very sure that uh, professional policing which is going on in Visakhapatnam city, అది నేను కంటిన్యూ చేస్తాను. In my tenure as D C P two, నా main focus crime against women పైన ఉంటుంది. సెకండ్, ఇది గాంజాయి విషయం మీద కూడా మనం స్ట్రిక్ట్గానే యాక్షన్ తీసుకుంటాము as per the directions of D G P sir and honourable C P sir. Thirdly, మనకి professional policing, as I already mention, దాని మీద నాది ఎక్కువగానే ఫోకస్ ఉంటుంది, especially petitioners' grievances, quick redressals, and second వాళ్ళకి follow ups so that every voice is heard and every cognizable cases are registered as F I R. So hundred percent cognizable cases F I R registration మీద కూడా మనం ఫోకస్ పెడతాము, and public outreach and public awareness, దాని మీద కూడా నా ఫోకస్ ఉంటుంది. నెంబర్ టూ, ఇది ఆ, విశాఖపట్నం సిటీలో మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఎస్పెషలీ యూత్ కొంతమంది ఎఫెక్ట్ అవుతున్న అవుతున్నారు, which is very unfortunate. దాని మీద కూడా ఆల్రెడీ ఫోకస్ స్టార్ట్ అయింది. Public awareness meetings, schools and కాలేజెస్లో మీటింగ్స్ అన్నీ మనం చేస్తూ ఉన్నాము పోలీస్ సైడ్ నుంచి ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి. అది మనం కంటిన్యూ చేస్తాం. ప్లస్ కమింగ్ ఫార్వర్డ్ మనకి కొద్దిగా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవాలి on గాంజాయి consumers also, not just transporters. Consumers పైన కూడా మనం ఫోకస్ పెడతాము, యాక్షన్ తీసుకుంటాము. And lastly, as honourable C M sir has said, మనకి main focus kingpins and backward linkages పైన పెట్టుకోవాలి.